ఈరోజు రైతాంగం పరిస్థితి, వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి కూడా ఒక అయోమయమైనటువంటి పరిస్థితులు కళ్ళగట్టినట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. రైతులు పండించినటువంటి ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నాయి. ధాన్యాన్ని తీసుకున్నా, పెసర్లు తీసుకున్నా, మినుములు తీసుకున్నా, పత్తిని తీసుకున్నా, పొగాకును తీసుకున్నా, మిర్చిని తీసుకున్నా, ఇవాళ రైతు పండించిన ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. సహాయపడాల్సినటువంటి ప్రభుత్వం, రైతాంగానికి అండగా నిలబడవలసినటువంటి ప్రభుత్వం కళ్ళప్పగించి చూస్తూ ఉంది, సోద్యం చూస్తూ ఉంది. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఇవాళ చెబుతా ఉన్నాం. ఏ ఆలోచన చేయరా? ఫిబ్రవరి నెలలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మార్కెట్ యార్డ్కి రైతులు పడుతున్నటువంటి కష్టాలని, రైతులు పడుతున్నటువంటి అవస్థలను దృష్టిలో పెట్టుకొని రైతాంగానికి మనోధైర్యం కల్పించాలా, రైతు పండించినటువంటి మిర్చి ధరకి గిట్టుబాటు ధర ఇవ్వాలనే ఆలోచనతో ఫిబ్రవరి పంతొమ్మిదిలో పంతొమ్మిదవ తారీఖున గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళి రైతులు పరామర్శిస్తే, ఆ పరామర్శించిన నాలుగైదు రోజులకి అప్పటి వరకు కూడా కనీస స్పృహ కూడా లేదు. మంత్రులు పట్టించుకోరు, వ్యవసాయ మంత్రి ఆలోచన చేయడు, ముఖ్యమంత్రి సాక్షాత్తు గుంటూరు జిల్లాలోనే నివాసం ఉంటాడు, ఆయన ఆయన కూడా కనీసం ఆ వైపు కన్నెత్తు కూడా చూసినటువంటి పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించిన తరువాత హడావుడిగా మేము కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతూ ఉన్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్రానికి తీసుకురాబోతూ ఉన్నాం, మిర్చి పండించినటువంటి రైతులకి అండగా నిలబడబోతూ ఉన్నాం, కనీస మద్దతు ధరని ప్రకటించబోతున్నామనే భావంతో ఆ రోజున హడావుడిగా పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయికి, ఇంతకుముందు కూడా చెప్పేదో బాటా కంపెనీలో రేట్లు ఉంటాయి, ఆ రేట్లు చూస్తుంటాం, తర్వాత ఈ రేటు చూసాం ఈ ప్రభుత్వం దగ్గర పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయికి మేము కొనుగోలు చేయబోతున్నామని చెప్పి అరవై రోజులు దాటుతా ఉంది. ఎక్కడ కొనుగోలు చేశారని అడుగుతా ఉన్నా. కనీసం ఎక్కడైనా ఒక మిర్చి టిక్కీని మీరు కొనుగోలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయా? ప్రభుత్వానికి సంబంధించి ఏ ఒక్క జీవోనైనా విడుదల చేశారా? లేకపోతే ఈ కొనుగోలుకు సంబంధించి విధి విధానాల్ని కనీసం రూపకల్పన చేసినటువంటి పరిస్థితులైనా ఉన్నాయంటే ఎక్కడా కూడా ఆ విధమైనటువంటి ప్రభుత్వ చర్యలు కానీ కార్యక్రమాలు కానీ ఎక్కడా కూడా లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఎల్లో మీడియాలో కొన్ని పత్రికలు వస్తూ ఉంది, కేంద్రం వస్తూ ఉంది, రాష్ట్రం పోతూ ఉంది, ఇక రైతులకి కొనుగోలే, రైతుల ఖాతాలో డబ్బులు జమ అవటమే తరువాయి అనే రీతిలో పత్రికల్లో పుంఖాలు పుంఖాలుగా వార్తలు రాసినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ గుంటూరులో చూసాం, రైతులందరూ కూడా స్వచ్ఛందంగా రోడ్లపై వచ్చి రోడ్డుపైకి వచ్చి మేము పండించినటువంటి పంట గిట్టుబాటు ధర లేదు, కనీస మద్దతు ధర కూడా లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆరు వేలకి ఏడు వేలకి ఎక్కడో ఒకటో రెండో మంచి ధర వస్తే మిగతా అన్ని చోట్ల కూడా అన్ని రకాలకు సంబంధించి కూడా కనీస మద్దతు ధర లేదు. ఏడు వేలకు కూడా కొనుగోలు చేసే పరిస్థితుల్లో లేనటువంటి పరిస్థితులు ఉత్పన్నమని రోడ్డుపైకి వచ్చి ఇవాళ ఉద్యమించినటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం, రైతు కంట కన్నీరు ఒలికితే ఆ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది అనేది చరిత్ర చెబుతున్నటువంటి పాఠం. ఇవాళ రైతుల కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతూ ఉన్నాయి, రైతులు బాధపడతా ఉన్నారు. అసలు రైతులు తమ భవిష్యత్తు ఏందనే ఆందోళనలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వం ఎందుకు ముందుకు రావట్లేదని అడుగుతా ఉన్నా. వ్యవసాయం దండగా మీరు భావిస్తూ ఉన్నారా? గతంలో మీరు మాట్లాడినటువంటి మాటల్ని ఇవాళ ఈ సందర్భంగా గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీకు రైతుల పట్ల ఎందుకు చిత్తశుద్ధి లేదని అడుగుతా ఉన్నా. వైఎస్ఆర్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల కోట్ల రూపాయలతో స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తే మీరు ఇవాళ మూడు వందల కోట్ల రూపాయలతో అన్ని పంటల కొనుగోలుకు సంబంధించి బడ్జెట్లో కేటాయింపు చేస్తారా? ఇదేనా మీకు రైతుల పట్ల చిత్తశుద్ధికి నిదర్శనం?